సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మన కళాశాల ప్రిన్సిపల్ సార్ గారు ప్రసంగిస్తారు. శ్రద్ధగా వినండి.
Good morning అందరికీ. జాతీయ మహిళా టీచర్స్ డే శుభాకాంక్షలు. యాక్చువల్గా టీచర్స్ డే ఎప్పుడు మర్చిపోయారు? టీచర్స్ డే సెప్టెంబర్ ఫిఫ్త్ కదా? ఎందుకో సర్వేపల్లి రాధా గారి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని టీచర్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అయితే భారతదేశంలో ఈ జనవరి థర్డ్ను మహిళా టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకు అంటే ఇవాళ మన కళాశాలలో ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు. ఇంతమంది పిల్లలు, ఆడపిల్లలు చదువుకోవడానికి కారకురాలైన, బీజం వేసినటువంటి, మరి సామాజిక సంస్కర్త అయినటువంటి, రచయిత్రి అయినటువంటి, భారతదేశంలో, ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు స్త్రీ, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున జన్మించడం జరిగింది. ఆ రోజులలో స్త్రీలు చదువుకోవాలంటే వీలు ఉండేది కాదు. ఈవెన్ ఈ మన బ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి స్త్రీలు కూడా చదువుకోవడానికి వీలు లేనటువంటి రోజులవి. స్త్రీలు ఎంతసేపటికి కేవలం వంటకు, ఇంటికి మాత్రమే పరిమితం కావలసినటువంటి రోజులు. ఆ రోజులలో మరి ఆడవాళ్ళు, ఆడపిల్లలకు చదువుకోవడానికి వీలు ఉండేది కాదు, పంపించరు కూడా ఎవరు. సో ఆ రకమైనటువంటి రోజులలో మరి సావిత్రిబాయి పూలే గారు సమాజం కోసం ఆడపిల్లలను చదువుకు దగ్గర చేయాలని ఈ అంటరానితనాన్ని, కుల వివక్షతను, అదేవిధంగా సతీ సహగమనం తెలుసు మీకు, సతీ సహగమనము కూడా ఉండేటువంటిది. అంటే భర్త చనిపోతే స్త్రీని, భార్యను కూడా ఆ చితిలో వేసేవాళ్ళు బలవంతంగా. అటువంటి రోజులు. మరి అప్పట్లో అయ్యేటువంటి పెళ్ళిళ్ళు కూడా చాలా చిన్న వయసులో.
భర్తకు ఒక పన్నెండు సంవత్సరాలు, అమ్మాయికైతే జస్ట్ ఒక తొమ్మిది ఎనిమిది ఆరు సంవత్సరాలు అనుకుంటా, ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలక బాలికలకు బాల బాలికలకే వివాహాలు అయ్యేవి. అటువంటి రోజులలో చిన్న వయసులో మరి ఈ సతీ సహగమనం అనేటువంటిది జరుగుతూ ఉండే. అందుకే ఇటువంటి వాటిని ఏవైతే సమాజంలో ఉన్నటువంటి సోషల్ ఈవిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ సామాజిక రుగ్మతలను మరి ప్రాలదోలాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో రకాల ఇబ్బందులను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ పాఠశాలను నిర్మించడం జరిగింది. అప్పట్లో చదువుకున్నటువంటి మొట్టమొదటి మహిళ కూడా సావిత్రిబాయి పూలే గారు. పూలే గారు చదువుకొని తన ఇంట్లో తన భార్యకు చదువు నేర్పించడం జరిగింది. అప్పట్లో వాళ్ళ మామగారు వ్యతిరేకించిర్రు, వాళ్ళ బావగారు వ్యతిరేకించిర్రు, అందరు వ్యతిరేకించిర్రు. ఇదేంది, ఎప్పుడు లేంది, ఎక్కడా లేంది, కని విని మరి మనం ఎరగనటువంటి కార్యక్రమాన్ని మీరు టేకప్ చేస్తున్నారు, ఇది సరైంది కాదు అని ఎంతోమంది వీటిని మరి అంటే ఎంతోమంది వ్యతిరేకించిన మరి అన్నిటినీ అధిగమించి చదువుకోవడం జరిగింది. ఫస్ట్ జ్యోతిర్బా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే. మహాత్మా అని ఎందుకంటున్నాం? ఎంతమందిని అంటాం మనం మహాత్మా? సమాజాన్ని ఎవరైతే ప్రభావితం చేస్తారో, సమాజంలో ఉన్నటువంటి ప్రజల కోసమే ఎవరైతే జీవిస్తారో మరి అటువంటి వాళ్ళనే మనం మహాత్మా అంటాం. సో మరి జ్యోతిబా పూలే కూడా మరి కేవలం సమాజం కోసమే, ఇద్దరు భార్యాభర్తలు సమాజం కోసమే జీవించడం జరిగింది. సో మరి జ్యోతిబా పూలే చదువుకొని భార్యను చదివిస్తూ తర్వాత మొట్టమొదటి స్కూల్ను ప్రారంభించడం జరిగింది అమ్మాయిల కోసం. అప్పుడున్నటువంటి ఈ బడుగు బలహీన వర్గాల కోసము ఈవెన్ బ్రాహ్మణ ఆడపిల్లలు కూడా వచ్చి చదువుకున్నారు. సో ఆ రకంగా మన చదువు కోసము, చదువుతోనే సమాజం బాగుంటుందని, మన భవిష్యత్తు బాగుంటుందని, మన బతుకులు మారుతాయని మీ అందరికీ తెలిసిందే. ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్ అంటాం కదా, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటాం, అవునా కదా? ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి చదువుకుంటే తానొక్కడే చదువుకున్నవాడు అవుతాడు, కానీ ఒక అమ్మాయి చదువుకుంటే తన కుటుంబం మొత్తము చదువుకున్న వాళ్ళు అవుతారు, తద్వారా దేశం మొత్తం చదువుకున్న వాళ్ళు అవుతారు. చదువు ఎక్కువగా ఉన్నటువంటి దేశాలు ఏ రకంగా మరి దూసుకపోతా ఉన్నాయో మన అందరికీ తెలిసిందే ప్రపంచవ్యాప్తంగా. సో ఆ రకంగా ఈ విద్య కోసము మరి ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. పాఠశాలకు వెళ్తా ఉంటే రెండు జతల శారీలు తీసుకొని పోయేదట సావిత్రిబాయి పూలే గారు.
రెండు జతలు ఎందుకు అంటే మరి ఎవరైతే ఈ స్త్రీ చదువును వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు వెళ్తా ఉంటే, వీధిలో నుంచి వెళ్తా ఉంటే బురద జల్లేవారట, పేడతో కొట్టేవారట. మరి అలాంటి శారీతో మరి పాఠం చెప్తే ఎట్లా పిల్లలకు అని అక్కడికి పోయినాక స్కూల్ పోయిన తర్వాత మరి ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని మరి డ్రెస్ చేంజ్ చేసుకొని క్లాసులు చెప్పి తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఎట్లాగో బురద చల్లుతారు కదా అని మళ్ళా బురదతో ఉన్నటువంటి శారీతో వచ్చేవాళ్ళట. సో ఆ రకంగా కేవలం సమాజం కోసమే, కేవలము ఈ బడుగు బలహీన వర్గాలు కావచ్చు, స్త్రీ మరి స్త్రీలకు ఉన్నటువంటి అన్యాయ, స్త్రీలు మరి గురవుతున్నటువంటి అన్యాయాన్ని మరి ఈ ప్రారదోరడానికే మరి ఎంతో ఎంతో అహర్నిశలు కృషి చేయడం జరిగింది. మన సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ అమ్మగారికి మనము నివాళులు అర్పించాలనేటువంటి ఉద్దేశంతో ఫస్ట్ టైము మన తెలంగాణ ప్రభుత్వము దీన్ని రాష్ట్ర పండుగగా నిర్వహించుకోవాలనేటువంటి మరి ఉద్దేశంతో అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఖచ్చితంగా ఇలాంటి వారి గురించి వారి యొక్క జీవిత చరిత్ర తెలుసుకోవాలి, తెలుసుకొని మనం కూడా ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన సీనియర్ అధ్యాపకులు, ఓకే రైట్, నెక్స్ట్ జనగణమనతో ఈ కార్యక్రమం క్లోజ్ అవుతుంది. Correct, thank you, thank you one and all.